విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ సమరం సాగర నగరాన్ని వేడెక్కిస్తోంది. తమ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్సను విపక్ష వైసీపీ ఖరారు చేసింది. అయితే అధికార ఎన్డీయే కూటమి నుంచి బొత్సను ఢీ కొట్టేది ఎవరు చూద్దాం.
విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక షెడ్యూల్ విడుదలవడంతో పొలిటికల్ టెంపరేచర్ పెరిగింది. ఎమ్మెల్సీ ఎన్నిక ఆగస్టు ముప్పైన జరుగుతుంది. ఆగస్టు పదమూడు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. సెప్టెంబర్ మూడున కౌంటింగ్ జరుగుతుంది. స్థానిక సంస్థల్లో వైసీపీకి స్పష్టమైన బలముంది. అయితే మారుతున్న సమీకరణాల దృష్ట్యా రాజకీయం ఆసక్తికరంగా మారింది. ఈ ఎన్నికల్లో జీవీఎంసీ కార్పొరేటర్లు, ఎలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఎక్స్ అఫీషియో మెంబర్లతో కలిపి మొత్తం ఎనిమిది వందల నలభై ఒక్క ఓట్లు ఉండగా అందులో వైసీపీ బలం ఆరు వందల పదిహేను కాగా టీడీపీ, జనసేన, బీజేపీకి కలిపి రెండు వందల పదిహేను ఓట్లున్నాయి. ఇక పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. టీడీపీ కంటే మూడు రెట్ల సంఖ్యాబలం విశాఖ స్థానిక సంస్థల్లో వైసీపీకుంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
అయితే జీవీఎంసీలో పన్నెండు మంది వైసీపీ కార్పొరేటర్లు పార్టీ ఫిరాయించి టీడీపీ, జనసేనల్లో చేరారు. దీనికి తోడు కూటమి ప్రభుత్వం వలసలపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో సీనియర్ నేత, మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ మాత్రమే కూటమి అభ్యర్థిని ధీటుగా ఎదుర్కోగలరని భావించి ఆయన్ను బరిలోకి దింపింది వైసీపీ అధిష్టానం. ముందుగా మాజీ మంత్రి అమర్నాథ్ పేరు అనుకున్నా చివరకు బొత్స పేరు ఖరారు చేశారు. ఇక కూటమి తరపున టీడీపీ నేత గండి బాబ్జీ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. విశాఖ టీడీపీ పార్లమెంట్ అధ్యక్షుడిగా ఉన్న బాబ్జీ గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కలేదు. అయితే బాబ్జీకి సముచిత స్థానం కల్పిస్తామని టీడీపీ హైకమాండ్ అప్పట్లో ఆయనకు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక రేసులో రెండో స్థానంలో ఉన్న సీతంరాజు సుధాకర్ గతంలో వైసీపీలో పనిచేశారు. అప్పట్లో వైసీపీ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల బరిలో కూడా దిగారు. ఆ తర్వాత వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. విశాఖ సౌత్ టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఇక అనకాపల్లి నుంచి గవర సామాజిక వర్గానికి చెందిన పీలా గోవింద్ పేరు కూడా వినపడుతోంది. ఆయన కూడా కూటమి పొత్తులో తన సీటును త్యాగం చేశారు. ఇక సీనియర్ నేత దాడి వీరభద్రరావు, మైనార్టీ నేత నజీర్లు కూడా టికెట్ కోసం పోటీ పడుతున్నారు.